Gouri Priya to speak. ఈవిడేంటో తమిళ్లో పాటలు పాడేస్తున్నారు, అటు తమిళ్ ఇటు తెలుగు, ఎలా మేనేజ్ చేస్తున్నారండి ఇవన్నీ?
అలా ఏం లేదండి.
ఆ?
అందరికీ నమస్కారం. ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సరియల్గా ఉంది. ఎందుకంటే ఆ, తెలుగు ఆడియన్స్ని కానీ తెలుగు మీడియాని కానీ నేను ఇప్పటివరకు చేస్తూ వచ్చిన తెలుగు సినిమాల్లో ఇలా ఈవెంట్స్లో కలుసుకోవడమే కానీ ఫస్ట్ టైం నేను ఒక తమిళ సినిమా చేశాను. అండ్ ఆ సినిమా ఈవెంట్లో మీ అందరినీ కలుసుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ మా సినిమాని తెలుగు ఆడియన్స్కి nobody better than you both sir, S K N గారు, మారుతి గారు. Thank you, thank you so much. మీ చేతుల ద్వారా మా సినిమా తెలుగు ఆడియన్స్కి చేరడం అనేది it's a very very big thing for us. Thank you. And I'd really like to thank Yuvraj sir, Magesh Raj sir, Vyas and Mani గారు. Thank you so much. So మా సినిమా చాలా honest and it's a very honest and a real film అండి. సో ప్రస్తుత కాలంలో ఉండే రిలేషన్షిప్స్ గురించి, వాటిలో ఉండే హైస్ అండ్ లోస్ గురించి I think this film is a beautiful attempt about it. And నేను ఆల్వేస్ ఒకటి చాలా చాలా గట్టిగా నమ్ముతాను, సినిమా బాగుంటే స్కేల్ ఎలాంటిదైనా, భాష ఏదైనా మన తెలుగు ఆడియన్స్ దగ్గరుండి ఆ సినిమాని హిట్ చేస్తారనేది నేను చాలా చాలా గట్టిగా నమ్ముతాను. సో మా సినిమాతో కూడా మీరందరూ అది మళ్ళీ నిరూపించాలని నేను ఆ, అడుగుతున్నాను. Thank you, thank you so much.